హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం నిండు మనసులు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, అద్దరిపోయిందంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలకి వెళ్ళిపోదాం. సిద్ధు ప్రేరణ కలిసి నడిపిస్తున్న ప్రేరణ కేఫ్లో మాదక ద్రవ్యాలు అమ్ముతున్నారు అని చెప్పేసి సిఐ గణ కేఫ్ అంతా కూడా సోదా చేస్తాడు. అప్పుడు ఘన విజయ్ కలిసి ఆడుతున్న నాటకం అని సిద్ధుకైతే అర్థమవుతుంది. అప్పుడు విజయ్, ఏంటి సిద్ధు ఇది, మీ కేఎఫ్లో మాదక ద్రవ్యాలు అమ్ముతున్నారా? ఇంత రెడ్ హ్యాండెడ్గా దొరికాక వీళ్ళు మిమ్మల్ని అసలు వదిలిపెడతారా? ఇప్పుడే మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు అంటూ ఇండైరెక్ట్గా ఘనకి సిద్ధుని అరెస్టు చేయమని చెప్తాడు విజయ్. ఇక సాహితికి అర్థమవుతుంది, అన్నయ్యని ఎక్కడ అరెస్టు చేస్తారో అనుకుని ప్లీజ్ సార్ మా అన్నయ్యని వదిలేయండి అంటూ దండం పెడుతుంది. అప్పుడు విజయ్, ఎలా వదిలేస్తారమ్మా ఇవన్నీ కనిపించాక అని చెప్తాడు. అప్పుడు సాహితి, డాడ్ ప్లీజ్ మీరు ఆగండి అంటూ ఘనాని బ్రతిమలాడుతూ ఉంటుంది. సిద్ధు చెప్పిన కూడా సాహితి అస్సలు వినిపించుకోకుండా సిఐ ఘనాని బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ ఆ ఘనకి అమ్మాయిలంటే కాస్త పిచ్చి ఎక్కువగానే ఉంది. అందుకే సాహితి పైన కూడా కొంచెం వంకరగా చూస్తూ ఉంటాడు. పాపం సాహితికి ఆ విషయం అర్థం కాదు. ఇక సాహితి కోసం అరెస్ట్ని కూడా క్యాన్సిల్ చేయించుకుంటాడు. తర్వాత కానిస్టేబుల్స్ని మనం ఇంతకుముందు ఇలాంటి కేసులో ఒక అతన్ని అరెస్ట్ చేశాం కదా, ఇక అతన్ని తీసుకురమ్మని చెప్పేసి పంపిస్తాడు. తర్వాత ఘన, మీ అందరికీ వీళ్ళిద్దరూ తప్పు చేయలేదు అని నమ్మకం ఉంది కాబట్టి కాస్త ఆలోచించాను, అందుకే నేరం చేసిన వాళ్ళని అరెస్టు చేయకపోవడం ఎంత పెద్ద తప్పో నేరం చేయని వాళ్ళని అరెస్టు చేయడం అంతకంటే పెద్ద తప్పు, అందుకే అలాంటి తప్పు నేను చెయ్యను అని మంచివాడుగా నటిస్తూ ఉంటాడు ఘన. తర్వాత అరెస్ట్ అయిన వాడు రానే వస్తాడు. అతన్ని చూడగానే ప్రేరణ సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకంటే అతను ఇంతకుముందు వాటర్ can తీసుకుని వస్తాడు కాబట్టి. తర్వాత సిఐ ఘన అతన్ని కొట్టి బెదిరిస్తాడు. నువ్వు తెచ్చిన సరుకు ఎక్కడ దాచావు అంటూ బెదిరిస్తాడు. అప్పుడు అతనేమో నేను ఈ కేఫ్లోనే దాచాను అని తనైతే చెప్తాడు. ఎందుకంటే ఇదంతా కూడా వాళ్ళు కలిసి ఆడిన నాటకం కాబట్టి. తర్వాత ఘన, సిద్ధు ప్రేరణ మంచివాళ్ళు, పాపం వీడు నిజం చెప్పకపోతే వీళ్ళు అరెస్ట్ అయ్యేవాళ్ళు, అసలు ఈ కేఫ్ క్లోజ్ కూడా అయిపోయేది, జీవితాంతం వీళ్ళు జైల్లో ఉండాల్సి వచ్చేది అంటూ అందరి ముందు మంచివాడుగా నటిస్తూ ఉంటాడు. ముఖ్యంగా సాహితీ ముందు మంచివాడిగా నటిస్తూ ఉంటాడు. ఇక ఘన మాటలు చేతలు సాహితి మనసు అర్థం చేసుకోలేకపోతుంది. అందుకే ఘనకి thanks కూడా చెప్తుంది సాహితి. ఇక సాహితి వల్ల అమ్మ మంజులు కూడా thanks అయితే చెప్తుంది. తర్వాత ఘన సాహితికి బర్త్డే విషెస్ చెప్తూ షేక్ హ్యాండ్ ఇవ్వబోతే సిద్ధుకి అర్థమవుతుంది. ఇక తన చెల్లెల్ని తన చేతి కూడా టచ్ కూడా చేయనివ్వడు ఘనకి. ఇక ఘనకి ఆ విషయం అర్థమై అక్క నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత విజయ్ ఘన విశ్వాసం ముగ్గురు ఓ చోటైతే కలుస్తారు. ఘన మీద ఉన్న కోపాన్ని విజయ్ విశ్వాసంపై కాస్త చూపిస్తాడు. ఓ చెంపదెబ్బ కూడా కొడతాడు. ఇరవై నాలుగు గంటల్లో కేఎఫ్ని క్లోజ్ చేయిస్తాను అని చెప్పావు కదా, మరి వాళ్ళని ఎందుకు వదిలేశావు అంటూ ఘనపై కోపం చేశాడు విజయ్. అప్పుడు ఘన, అదే బెటర్ సార్, అయినా మీరెందుకు అంత బలంగా కేఎఫ్ని క్లోజ్ చేయమని పట్టుపట్టారు? అయినా ఆ సిద్ధు మీ కొడుకే కదా, ఇంతకుముందు అతడు అరెస్ట్ అయినప్పుడు మీరు కాపాడే ప్రయత్నం చేశారు, అందులో ఒక అర్థం ఉంది, కానీ ఇప్పుడెందుకు అతన్ని ఇరికించాలని చూస్తున్నారు అని తనైతే అడుగుతాడు. అప్పుడు విజయ్ అదంతా నీకు అనవసరం అని చెప్తాడు. అప్పుడు గణ, ఎందుకు సార్ నన్ను ఇరికించాలని చూస్తున్నారా? అయినా మీ మనసులో ఏముంది సార్, నాకు అర్థం కావడం లేదు. ఇంతకు ముందు అంటే నేను సిద్ధుని అరెస్ట్ చేశాను, ఎందుకంటే వాడు నన్ను ఇన్సల్ట్ చేశాడు కాబట్టి. ఇక ప్రేరణని కన్నీళ్ళు పెట్టించాను, ఎందుకంటే అది వాడితో చేతులు కలిపిందని, నా జాబ్ పోవడానికి కారణం అయ్యిందని. కానీ మీరెందుకు సార్ మీ కొడుకుని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు? అంటే రేపు నన్ను కూడా ఇబ్బంది పెట్టారని గ్యారంటీ ఏంటి అని అడుగుతాడు. అప్పుడు విజయ్, వాడు నన్ను కాదని సక్సెస్ అవ్వకూడదు, నాకు ఎప్పటికి వాడు ఎదురు రాకూడదు, అందుకే వాడిని ఆదిలోనే తొక్కేయాలి అని చెప్తాడు విజయ్. ఇక గణ, సరే సార్ నాకు క్లారిటీ వచ్చిందిలే, మీరన్నట్టే చేద్దాం, కానీ ఇలాంటి కేసులు పెడితే పెద్దగా వర్కౌట్ అవ్వదు సార్, ఈసారి వాళ్ళని లైఫ్ లాంగ్ కోలుకునే విధంగా దెబ్బ కొట్టాలి. అయినా నేను మీ కింద పనిచేసేవాడిని, మీకెందుకు శ్రమ, నాకు పవర్ ఉంది కాబట్టి నేనే ప్లాన్ చేశాను సార్ అని చెప్తాడు గణ. ఇక విజయ్ ఏం చేసినా సరే వాడు మాత్రం తిరిగి రాకూడదు అని చెప్తాడు. ఇక గణ సరేనని చెప్పి అక్క నుండి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉండగా మరోవైపు సిద్ధు చాలా కోపంగా ఉంటాడు. అప్పుడే ప్రేరణ అక్కడికి వస్తుంది. సిద్ధు, మనం రేపు ఎర్లీగా రావాలి అని చెప్తుంది. కానీ సిద్ధు చాలా కోపంగా ఉంటాడు. ఇక్కడ ఈ అరేంజ్మెంట్స్ అన్ని ఎందుకు చేసావు, ఎవరి కోసం చేసావు, నా చెల్లెలు మా అమ్మ వాళ్ళు ఇక్కడికి వస్తున్నారని నాకెందుకు చెప్పలేదు అంటూ ప్రేరణపై చాలా కోపం చేస్తూ ఉంటాడు సిద్ధు. ఇక ఆ కోపానికి పాపం ప్రేరణ చాలా భయపడిపోతుంది. ప్రేరణ మొహల్లో భయాన్ని చూసి సిద్ధు కాసేపు నవ్వుకుంటాడు. జస్ట్ జోక్ చేశాను, నిజానికి వాళ్ళందరూ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. నా చెల్లెలి చేత కేక్ కట్ చేయించాలి అని ఆ ఇంటికి వెళ్తే కేకు నేలపాలైపోయింది. నా చెల్లెలి చేత నేను కేక్ కట్ చేయించలేకపోయాను అని చాలా బాధపడ్డాను. కానీ నీ వల్లే ఆ బాధ పూర్తిగా పోయింది. నువ్వు నాకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చావు, thank you so much అంటూ ప్రేరణకైతే చెప్తాడు. అప్పుడు ప్రేరణ, చేసిందంత చేసి ఇప్పుడు సారీ చెప్తున్నావా? సరే, మనం ఒక విషయం మర్చిపోతున్నాం సిద్ధు. ఆ ఘన సాహితీ బర్త్డేకి కావాలని వచ్చాడు, మనల్ని ఎలాగోలా ఇరికించాలని ప్లాన్ చేశాడు. మాదక ద్రవ్యాలు అంటూ అంత పెద్ద గొడవ చేసిన వాడు చివరి నిమిషంలో వాడి క్యారెక్టర్కి వ్యతిరేకంగా మాట్లాడి ఎందుకలా వెళ్ళిపోయాడో నాకు అసలు అర్థం కావడం లేదు అంటుంది ప్రేరణ. అప్పుడు సిద్ధు, నాకు అదే డౌట్గా ఉంది, అసలు వాడి మెంటాలిటీ ప్రకారం వాడు వెళ్ళేవాడే కాదు, అయినా మనల్ని బాధ పెట్టకుండా అలా వెళ్ళాడు, అలా సైలెంట్గా వెళ్ళాడు అంటే ఖచ్చితంగా మనకి ప్రమాదమే. వాడు ఎందుకు అలా చేశాడో అసలు కారణం ఏంటి మనం తెలుసుకోవాలి అని చెప్తాడు సిద్ధు. ఇదిలా ఉంటే మరోవైపు ఘన సాహితీ ఫోటో తన ఫోన్లో చూస్తూ, నీకోసమే నేను వాళ్ళని వదిలిపెట్టాను, ఒక మెట్టు తగ్గాల్సి వచ్చింది. అయినా మీ నాన్నని మీ అన్నయ్యని సాధించాలి అంటే నీకు నా మీద నమ్మకం కలగాలి, అదే వాళ్ళ పతనానికి పునాది కావాలి, నిన్ను నా దారికి తెచ్చుకోవాలి. అందుకే నేను నా దారి మార్చుకున్నాను. ఇక నా దారిలోకి అందరూ రావాల్సిందే, నా చేతిలో అందరూ నాశనం అవ్వాల్సిందే అని ఆలోచిస్తూ ఉంటాడు గణ. అప్పుడే వాళ్ళ అమ్మ వచ్చి, ఎరా గణ, అసలు నువ్వు తెలివైన వాడివో అమాయకుడివో నాకు అర్థం కావడం లేదురా. అమాయకుడివి అయితే అంత పెద్ద ప్లాన్ చేసేవాడివే కాదు, ఒకవేళ తెలివైన వాడివి అయినా వచ్చిన అవకాశాన్ని వదులుకోవు. మరి నువ్వు ఏ కోవకు చెందినవాడివిరా?
అని అడుగుతుంది. అప్పుడు గణ, అమ్మ నేను నీ కొడుకుని, ఆ నమ్మకం నీకుంటే నీకు ఇలాంటి డౌట్స్ రావు అని చెప్తాడు. మరి అలాంటప్పుడు వాళ్ళు పెట్టిన కేఫ్ని ఇరవై నాలుగు గంటల్లో క్లోజ్ చేయిస్తాను అని చెప్పిన వాడివి ఎందుకు వదిలేసావురా? ఇంతకన్నా గొప్ప అవకాశం మళ్ళీ వస్తుందా అని అడుగుతుంది. ఏదేమైనా సిద్ధు చెల్లెలు సాహితి పైన ఘన అయితే మనసు పడ్డాడండి. మరి ఎలా సిద్ధు ఘన కుట్ర నుండి తన చెల్లెల్ని కాపాడుకుంటాడు అనేది తర్వాత వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.